కాదు సార్, ఇందాక మీరు అన్నారు సింహాసనం.
కమర్షియల్
కృష్ణ గారు డైరెక్షన్లోకి వెళ్ళాలి అన్న ఆలోచన ఎలా ఆయనకి ఎలా కలిగిందండి అసలు? ఫస్ట్ టైం సింహాసనంతోనే కదా ఆయన డైరెక్టర్గా మారింది.
అంటే డైరెక్టర్ ఆయన ఎప్పుడైనా చేయాలనుకుంటే అప్పుడు చేయొచ్చు.
చేయొచ్చు, అవును. కానీ పర్టికులర్గా సింహాసనంతోనే మారాలి అని ఎందుకు అనుకున్నారు?
అంటే అప్పుడు ఏదైనా కొత్తగా చేయాలని మాకు ఎప్పుడైనా కృష్ణ గారికి సపోర్టింగ్ ఉండేదే బ్యానరు. ఎప్పుడు రైట్ ఫ్రమ్ బిగినింగ్ మా సినిమాలన్నీ చూసుకుంటే తెలుగు ఏ సినిమా చేసినా రెండు వందల సినిమాగా చేయాలి అంటే సీతారామరాజు హండ్రెడ్ పిక్చరు రెండు వందల సినిమాగా చేయాలంటే అట్లాంటి మెసేజ్ ఉన్న సినిమా చేయాలి అని ఒక ఈనాడు,
అవును, ఈనాడు, అవును.
అట్లనే ప్రజారాజ్యం ఏదో సమస్యలు ఏదో మరి తర్వాత ఏదైనా పోకు అప్పటికి కృష్ణ గారి సినిమాలు ఆ ఎయిటీస్లో సంవత్సరానికి ఏడెనిమిది హండ్రెడ్ డేస్ ఆడుతుంటాయి బయట సినిమాలే. మా మేము ఇప్పుడు హిందీకి వెళ్ళిపోయాము ఇప్పుడు ఎయిటీస్లో సంవత్సరానికి మూడు నాలుగు సినిమాలు హిందీలో చేసేవాడు.
అవును.
అప్పుడు తెలుగులో
ఎందుకు సార్ ఒక్కసారిగా మీరు ఫోకస్ అనేది ఇప్పుడు ఆల్రెడీ కృష్ణ గారిని నిలబెట్టడానికి స్థాపించిన సంస్థ, నెంబర్ ఆఫ్ ఫిలిమ్స్ తీశారు. ఆయన ఆయన సక్సెస్లో మేజర్ సక్సెస్లు మీ బ్యానర్లో వచ్చినాయి. అలాగే టెక్నికల్గా కానీ అన్ని విధాల సపోర్ట్ అనేది ఉంది, టెక్నికల్గా కానీ ఏదైనా కానీ. బట్ వన్స్ ఆ తర్వాత సడన్గా మీరు హిందీకి షిఫ్ట్ అయిపోయారు. సింహాసనం దగ్గర నుంచి వరుసగా హిందీ సినిమాలు చేశారు కదా.
సినిమా అంత ముందే ఎయిటీ నుంచి. అక్కడ ఏమైందంటే ఇప్పుడు కృష్ణ గారిని ఎక్కువ డైరెక్షన్ అడగలేం కదా, చేస్తే సంవత్సరం ఒక సినిమా చేయగలం. బయట ప్రొడ్యూసర్లు అడుగుతుంటారు, ఎప్పుడు వీళ్ళే చేస్తారా అంటారు. బయట ప్రొడ్యూసర్లు చాలామంది ఉన్నారు, బయట డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ పెద్ద పెద్ద సినిమాలు తీసేవాళ్ళు వచ్చేసారు అప్పటికే. ఏ అగ్నిపర్వతం కానీ, లేకపోతే కంచు కాగడాని కానీ, లేకపోతే పల్నాడు సింహం అని కానీ పెద్ద పెద్ద సినిమాలు అన్నీ కూడా పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయి.
అవునవును.
ఊరికి మొనగాడు కానీ మీరు లెక్కేసుకుంటే ఎయిటీస్ టు ఎయిటీ సిక్స్ సింహాసనం దాకా చాలా సినిమాలు హండ్రెడ్ డేస్లో ఆడినాయి.
అవునవును.
ఆ టైంలో ఎక్కువ మనం ఇక్కడ బ్లాక్ చేయలేమని ఉద్దేశంతో హిందీలో సంవత్సరానికి ఒక మూడు సినిమాలు eighty to ninety ten years పీరియడ్లో ఏ భాషలో ఉన్నా కానీ ఒక అరవై సినిమాలు చేశాను టెన్ ఇయర్స్ పీరియడ్లో.
టెన్ ఇయర్స్ పీరియడ్లో.
దాంట్లో హిందీ, తెలుగు, తమిళ, మలయాళం, కన్నడ, బెంగాలీ అన్ని భాషలు ఉన్నాయి.
బట్ హిందీలో వచ్చినంత సక్సెస్ మిగతా లాంగ్వేజ్లో రాలేదు కదా.
హిందీలో ఎక్కువ పెద్ద వరల్డ్ ఫేమస్ బ్యానర్ అయింది హిందీతోనే కదా.
అవును.
ఈ వాళ్ళకి పద్మాలయ అంటే పద్మాలయనే బాంబే వెళ్తే ఏ సౌత్ బ్యానర్కి అంత పేరు రాల.
లేదు.
అవును. పాతాళ భైరవి,
పాతాళ భైరవి, ఖైదీ, మవాలి, జెస్సీ సోదరి చెప్పుకుంటూ పోతే అన్ని.
ఖైదీ. ఆ! <laughs> ఇక్కడ హిట్ అయిన సినిమాలన్నీ అక్కడ మీరు పద్మాలయతో తీశారు, హిట్ కొట్టారు.
మేరీ ఆవాజ్ సునో అని, మేరీ ఆవాజ్
ఒక విధంగా జితేంద్ర అని సౌత్ ఆహ్, హీరో అనే ఒక ఆహ్, బ్రాండ్ నేమ్ తీసుకొచ్చింది మీరే కదా! హ్మ్. అది ఉన్- ఉందండి జితేందర్‌లో ఆ గ్రాటిట్యూడ్ అయన్నీ చూపించేవాళ్ళ మీరు?
ఉన్నాయి.
హ్మ్.
ఇప్పటికైనా బాంబే వెళ్తే హోటల్కి వస్తారు,
హ్మ్.
ఆ గ్రాటిట్యూడ్ ఉంది.
హ్మ్.
తర్వాత చాలామందితో చేసాం, శత్రుఘ్న సిన్హా కానీ,
యాహ్!
అమితాబ్ బచ్చన్తో చేసాము, గోవింద.
హ్మ్.